సో ఫ్రెండ్స్, ఈరోజు మనకు దినపత్రికలో వచ్చినటువంటి కొన్ని జాబ్ నోటిఫికేషన్స్ వివరాలను ఒకసారి మనం గమనించినట్లయితే ఆర్ఆర్సీ ఈస్టర్న్ రైల్వేలో 3115 యాక్టివ్ అప్రెంటిసీలకు అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మొత్తం ఖాళీల సంఖ్య 3115. వర్క్షాప్లు అయితే డివిజన్ హౌరా డివిజన్ నుండి మొదలు పెడితే జమాల్పూర్ వర్క్షాప్ దాకా మనకి ఇందులో ఉన్నాయి. ట్రేడ్లు అయితే fitter, builder, mechanic, machinist, carpenter, painter, lineman, wireman, electrician, MMTM, civil engineer, turner, refrigeration and air condition and ఈ విభాగాలను అయితే మనకి ఈ ట్రేడ్లు అవుతున్నాయి. అర్హత 10వ తరగతితో పాటు సంబంధిత ట్రేడ్లో ఐటీఐ ఉత్తీర్ణ అయితే ఉండాలి. వయసు 15 నుంచి 24 ఏళ్ళ మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు అయితే 5 ఏళ్ళ సడలింపు, ఓబీసీలకు అయితే మూడేళ్ల సడలింపు, దివ్యాంగుల అభ్యర్థులకైతే 10 ఏళ్ళ సడలింపు అయితే ఇవ్వడం జరిగింది. ఎంపిక విధానం అయితే మెట్రికులేషన్, ఐటీఐ మార్కులు, డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక చేయడం జరుగుతుంది. మెట్రికులేషన్ అంటే 10th pass అయ్యి ఐటీఐ పాస్ అయి ఉండాలి. సో మనకు ముఖ్యమైన సమాచారం, దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా ఉంటుంది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ 23 తారీఖు 10వ నెల 2024. సో దానికి సంబంధించినటువంటి మన కింద వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మీరు మీ యొక్క సెల్ ఫోన్లో కూడా ఈ వెబ్సైట్ను కొట్టినట్లయితే దానికి సంబంధించిన నోటిఫికేషన్ మొత్తం కూడా రావడం జరుగుతుంది, డౌన్లోడ్ అవుతుంది. పూర్తిగా దాన్ని కూడా మీరు స్టడీ చేయవచ్చు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా క్లారిఫికేషన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్లో 31 ప్రాజెక్టు ఇంజనీర్ పోస్టులకై అయితే మనకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఆర్మోర్డ్ వెహికల్స్ నిగమ్ లిమిటెడ్ యూనిట్లో ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్లో ఫిక్స్డ్ కాంట్రాక్ట్ ప్రాతిపదికన ప్రాజెక్ట్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య అయితే 31. సో మనకు విభాగాలు ఇచ్చినట్లయితే బాగానే ఇచ్చిండు. Mechanical, electrical, electronics, quad specialist, metallurgy, chemical and electronics and communication, computer science సంబంధించినటువంటి విభాగాలు. అర్హత సంబంధిత విభాగంలో అయితే డిప్లొమా, బీఈ, బీటెక్ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం అయితే ఉండాలి. వయసు అయితే 21 నుంచి 40 ఏళ్ళ మధ్య ఉండాలి. వేతనం అయితే నెలకు 50,000 రూపాయలు ఉండాలి. సో వేతనం అయితే నెలకు 50,000 రూపాయలు అయితే ఉంటుంది. సో ఎంపిక విధానం అయితే విద్యార్హతలు, ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. ముఖ్యమైన సమాచారం ఇక్కడ దరఖాస్తు విధానం అయితే ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు the deputy general manager, so ఇక్కడ మనకు పూర్తిగా ఉంది, మేనేజర్ HR ordnance factory Medak, Eddu Mailaram, Sangareddy జిల్లా, తెలంగాణ చిరునామాకైతే పంపించాలి. సో దరఖాస్తుకు చివరి తేదీ అయితే నోటిఫికేషన్ వెలువడిన నుండి 21 రోజుల్లో దరఖాస్తు అయితే చేసుకోవాలి. మనం దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది కింద. ఏమైనా డౌట్ ఉంటే అందులో చూడండి. అదేవిధంగా అనంతపురం జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖలో 84 అంగన్వాడీ పోస్టులకి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లా ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో స్త్రీ శిశు సంక్షేమ శాఖలో అంగన్వాడీ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య 84. పోస్టుల వివరాలు: anganwadi worker, mini anganwadi worker, anganwadi helper.
అర్హత అయితే 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి, 10వ తరగతి పాస్ అయి ఉండాలి. వయసు 21 నుండి 35 ఏళ్ళ మధ్య ఉండాలి. వేతనం అంటారా నెలకు అంగన్వాడీ వర్కర్ పోస్టుకి అయితే 11,500 రూపాయలు, మినీ అంగన్వాడీ వర్కర్కి అయితే 7,000 రూపాయలు, అంగన్వాడీ హెల్పర్కి అయితే 7,000 రూపాయలు. ముఖ్యమైన సమాచారం, దరఖాస్తు విధానం అయితే ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుకు సంబంధిత ICDCS project కార్యాలయంలో అయితే అందజేయాలి. దరఖాస్తుకు చివరి తేదీ 1-10-2024, 1వ తారీఖు 10వ నెల 2024. సో దానికి ఏమన్నా మీకు ఏమైనా డౌట్ ఉంటే సంబంధిత వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. https://anantapuram.ap.gov.inలోకి వెళ్ళి పూర్తి సమాచారాన్ని కూడా మీరు క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. సో అనంతపురం జిల్లా చిల్డ్రన్ హోమ్లో మరికొన్ని ఉద్యోగాలు అయితే పడడం జరిగింది. అనంతపురం జిల్లా మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ చిల్డ్రన్ హోమ్ బాల సదనంలో ఒప్పంద అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన వివిధ ఖాళీల భర్తీకి అయితే దరఖాస్తులు కోరుతుంది. సో ఆ ఖాళీల వివరాలు ఒకసారి చూద్దాం. మొత్తం పోస్టుల సంఖ్య 7. పోస్టుల వివరాలు: store keeper cum accountant 1, house keeper 1, adjudicator part time 2, art and craft cum music teacher part time 2, PT instructor cum yoga teacher part time 1. So అర్హత మనం ఒకసారి గమనించినట్లయితే పోస్టును అనుసరించి 10వ తరగతి డిగ్రీ, BEd, diploma ఇవి పాస్ అయి ఉండాలి. వీటితో అనుభవం కూడా ఉండాలి. వయసు 30 నుంచి 45 ఏళ్ళ మధ్య ఉండాలి. ఇక ముఖ్యమైన సమాచారం చూద్దాం. దరఖాస్తు విధానం అయితే ఆఫ్లైన్లో ఉంటుంది. దాని ద్వారానే మనం దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తును అనంతపురం జిల్లా మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ కార్యాలయంలో వ్యక్తిగతంగా అందజేయాలి. దరఖాస్తులకు చివరి తేదీ 1 తారీఖు 10వ నెల 2024. సో దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా మనకి కింద ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా కొత్త వారైతే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి thank you.